Ram Charan సతీమణి ఉపాసన కొణిదెల కొత్తగా ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశారు. అత్తమ్మాస్ కిచెన్ పేరుతో ఆవిడ ఆన్లైన్లో ఉప్మా, పులిహోర, పొంగల్, రసం సప్లై చేస్తూ ఉన్నారు. ఇదేంటి, వేల కోట్ల ఆస్తి ఉండి ఎన్నో వ్యాపారాలు ఉన్న ఉపాసన కొణిదెల ఈ విధంగా ఉప్మా పులిహోరలు అమ్మటం ఏంటి అని అనుకుంటూ ఉన్నారు. ఇందులోనే వెరీ ఇంట్రెస్టింగ్ ఇష్యూ ఉంది. మనందరికీ ఆవిడ ఒక ఇన్స్పిరేషన్ అంటానికి ఇదే పెద్ద ఉదాహరణ. ఇంత వేల కోట్ల ఆస్తి ఉందనేది ఇంపార్టెంట్ కాదు, మనకంటూ కొత్తగా ఏం చేశాము, మనం మనకంటూ ఒక పేరుని ఎలా సంపాదించుకున్నాం అనేది ఇంపార్టెంట్. ఉపాసన కొణిదెల అదే బాటలో పయనిస్తూ ఉన్నారు. అటు అమ్మ తరపు వాళ్ళు అపోలో హాస్పిటల్, నాన్న తరపు వాళ్ళు కామినేని హాస్పిటల్, అత్తింటి వారేమో ఏకంగా మెగా ఫ్యామిలీ. ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా ఆవిడ తన ఇంట్లో అత్తమ్మ అంటే సురేఖ కొణిదెల గారు రెగ్యులర్గా తయారు చేసే ఉప్మా, పొంగల్, పులిహోర, రసాన్నే జనాలకి ఎందుకు సప్లై చేయకూడదు, ఎందుకు ఈ రుచిని, అత్తమ్మ రుచిని వాళ్ళందరికీ ఎందుకు అందించకూడదన్న ఆలోచనతో ఒక ఇన్నోవేటివ్గా ఈ ఫుడ్ బిజినెస్ అనేది ఆవిడ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ ఎన్నో వందల ఫుడ్ బిజినెస్లు, వ్యాపార సంస్థలు ఉండగా ఉపాసన కొణిదెల మళ్ళీ ఫుడ్ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశారని అనుకోవద్దు. ఆవిడ తయారు చేసిన ఫుడ్ రేపో మాపో ఎంత బాగా జనాలకు రీచ్ అవుతుందో మీరే చూడండి. ఇంటి భోజనం దొరకని వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళకి ఈ ఫుడ్ ఆన్లైన్లో తెప్పించుకుని ఇంటి భోజనాన్ని డైరెక్ట్గా మెగా ఇంట్లోంచి ఫుడ్ తెప్పించుకున్నంత ఆనందంతో ఆ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. భవిష్యత్తులో ఉపాసన స్టార్ట్ చేసిన ఈ బిజినెస్ వందల కోట్లకు వెళ్ళినా కూడా ఆశ్చర్యపోకలేదు. ఇక్కడే ఆవిడ మనకి వెరీ ఇన్స్పిరేషన్.